నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం.
కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో భూతిర్భవాని ధర్మధిర్మమ.
ఓం యస్తే మన్యావద్వజ్రసాయక సహ వాజః పుష్యతి విశ్వమానసగ సాఖ్యామధా సమార్యంత్వయా యుజా సహస్కృతేన సహసా సహస్పదా మన్యురింద్ర మన్యురేవాస దేవో మన్యుర్హోదా వరుణ జాతవేదాః మన్యం విషయీలతే మానసీర్యా పాహినో మన్యా తపసా సజోషాః అభీహి మన్యో తపసస్తవీయాన్ తపసా విజిహి శత్రూన్ అమిత్రः వృత్రः దస్యः చ విశ్వాపశోన్యాభరాత్పన్నः త్వం హి మన్యో అభిభూత్యోజా స్వయంభూర్భార్భామో అభిమాతిశాహः సహస్రశీరుషా పురుషః సహస్రాక్షः సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానः
అమిత్రః వృత్రః చక్షుష సహస్రాక్ష స భూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా తతోధ్య.
ఏతావానస్య మహిమా అతో.
పాల్గొంటాను అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కష్టాలే రాకుండా కాపాడే మా దైవం, మా కన్నీళ్ళన్నీ
వేరే కొత్త ఆర్డర్లు ఇవ్వడని.
పానా పానా పానా.
Proddatur నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు రాజుపాలెం మండలంలో గోపల్లె గ్రామం దగ్గర నుంచి ప్రారంభిస్తూ ఉన్నాం. ఆనవాయితీ ప్రకారం సాంప్రదాయబద్ధంగా మా అందరికీ అత్యంత విశ్వాసం కలిగినటువంటి సంజీవరాయ స్వామి ఆలయంలో పూజలు చేసి ఆ స్వామి యొక్క ఆశీస్సులు అందుకున్న తర్వాత గోపల్లె నుంచి ప్రచారాన్ని ప్రారంభించడం ఆనవాయితీ. రెండు వేల పద్నాలుగులో కూడా అదే కొనసాగించడం, రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే కొనసాగించడం, రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే కొనసాగిస్తూ ఉన్నాం. రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు వరుసగా ఏ సాంప్రదాయం అయితే దాన్నే కొనసాగిస్తూ ఉన్నాం. మళ్ళీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం వలన ఈ రాష్ట్రంలోని పేద బడుగు బలహీన వర్గాలకు మేలు జరుగుతుందని, ముఖ్యంగా పేద విద్యార్థిని విద్యార్థుల యొక్క ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాట వేసేదానికి అవకాశం ఉంటుంది. స్త్రీల యొక్క ఆర్థిక స్వావలంబనకు ఈ ప్రభుత్వం ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా వ్యవసాయానికి, రైతాంగానికి అగ్రతాంబూలం ఇచ్చిన ప్రభుత్వం మా ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మా నాయకుడు రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, రైతులు బాగుండాలన్నా, పిల్లల విద్య బాగుండాలన్నా, స్త్రీలు ఆర్థిక స్వేచ్ఛతో సంతోషంగా ఉండాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత, జగన్మోహన్ రెడ్డి గారు మరొక్కసారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పాలన చేయాల్సినటువంటి బాధ్యత ఉంది అనే నమ్మకంతోనే ఆ స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసి విజయాన్ని సిద్ధింపజేయమని చెప్పి ప్రార్థించి గోపల్లి నుంచి ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా రాజుపాలెం మండలానికి సంబంధించినటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, మండలాధ్యక్షురాలు, ముఖ్యంగా మా అందరికీ పెద్ద దిక్కైన నారాయణ రెడ్డి అన్న నాయకత్వంలో ఈ మండలం నడుస్తుంది. ముఖ్యంగా ఈ మండలాన్ని కూడా తొలి విడతగా మా అన్నగారైనటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రచార బాధ్యతలు స్వీకరించి నారాయణ రెడ్డి అన్న గారి సారథ్యంలోనే ఆ బాధ్యతలు స్వీకరించడం జరుగుతూ ఉంది. మధ్యలో నేను కూడా ఈ రాజుపాలెం మండలానికి ప్రచారానికి రావడం జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, రాజుపాలెం మండల గ్రామస్తులందరికీ, ప్రతి గ్రామ గ్రామ ప్రజలందరికీ కూడా మీ బిడ్డలాంటి రాచమల్లు ముకుళిత హస్తాలతో నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సాదరంగా ఆహ్వానించండి. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మీ అత్యంత బలమైనటువంటి విశ్వాసాన్ని మీ ఓటు ద్వారా చూపించి మళ్ళీ మన ప్రభుత్వాన్ని, మళ్ళీ మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి మీ బిడ్డ రాచమల్లును మనస్ఫూర్తిగా మీరు ఆశీర్వదించాలని చెప్పి శిరస్సు వంచి నమస్కరించి ప్రార్థిస్తా ఉన్నా.